వీరబాహుడు సామాన్య ఎద్దు కాదు, ఒంగోలు జాతి ఎద్దు. శతాబ్దాలుగా ఈ ప్రాంతంలో బలము, గౌరవం, సాంస్కృతిక వారసత్వానికి చిహ్నం. దాని తెల్లని శరీరము సూర్యకాంతితో మెరుస్తూ, కండలు తిరిగిన శరీరము శక్తిని ప్రదర్శిస్తూ, వంగిన కొమ్ములు గర్వాన్ని సూచిస్తూ వీరబాహుడు జాతర మైదానంలో అడుగుపెట్టగానే గుండెల్లో ధైర్యము, కళ్ళల్లో తెగువ నిండిన ఓ యోధుడిలా కనిపిస్తాడు. జాతర మైదానంలో జనం గుండెలు ఉరకలేసేలా వీరబాహుడు నడిచింది. దాని ప్రతి అడుగు భూమిలో దిగుతూ ఒక లయబద్ధమైన శబ్దాన్ని సృష్టిస్తుంది. తల గర్వంగా ఊపుతూ, గంటలు కట్టిన మెడను గంభీరంగా ఉంచుతూ తన పౌరుషాన్ని చాటుతోంది. జనం ఆనందంతో కేరింతలు కొట్టారు. ఇది మన ఒంగోలు జాతి గర్వం. ఇది వృద్ధ రైతు గట్టిగా అరిచాడు. ఆ మాటల్లో గర్వంతో పాటు ఆ వీరబాహుడి గర్వం స్పష్టంగా కనిపిస్తుంది. వీరబాహుడు ఒక భారీ బండిని లాగడానికి సిద్ధమయ్యాడు. ఆ బండిలో రాళ్ళు, ఇసుకలు, సంచులు నిండాయి. జనం ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. ఫుల్ వీడియో కోసం అలా ఆంధ్రప్రదేశ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
I don't ever slow up, no I don't take.